మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు ఒకవేళ కొత్తగా నువ్వు వీడియో చూస్తున్నట్లయితే యేసే రక్షకుడు, ఆయనే నిజమైనటువంటి దేవుడు. నీ హృదయంలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని కలుగచేసి నీలో ఉన్న సమస్త దుఃఖమును తొలగించి నీకు నెమ్మది ఇవ్వడానికి లోకరక్షకుడిగా భూమి మీదకి మనుష్య అవతారిగా వచ్చి ఈనాడు సజీవుడిగా ఉండి నీ కోసం చేయి చాచి నీవు నీ తన యొద్దకు నిన్ను పిలుచుచుండగా ఆయన వైపు చూసినట్లయితే నీ జీవితంలో ఆయన గొప్ప కార్యము చేస్తానని మీకు మాట ఇస్తూ ఈ రోజు వాగ్దాన పూర్వకంగా మీతో మాట్లాడుతున్నటువంటి ఈ వాగ్దానం ఒకసారి చూద్దాము. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో చూద్దాము. చూడండి, అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరము ఉంచెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. ఆయన నీ మీద మహాకనికరము చూపించబోతున్నాడంట, నువ్వు సంతోషించబోతున్నావంట. ఆయన యొక్క మహాకనికరమును బట్టి నీవు సంతోషించబోతున్నావు. ఇది ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి మహా వాగ్దానం అండి. ఎందుకంటే ఆయన యొక్క మహా కనికరమును బట్టే ఈనాటికి మనం సజీవులుగా ఉండగలిగాం. ఈ పరిశుద్ధమైనటువంటి ఆయన యొక్క సన్నిధి నిన్ను అనుదినము కాపుదలనిస్తూ ఆయన కనికరము, ఆయన దయ, ఆయన కృపను బట్టి నీకు సంతోషము కలగబోతుందంట. ఈ లోకంలో ఎక్కడ క్లబ్బుల్లో, పబ్బుల్లో, లోక వార్తల్లో ఆ ఇంటికి ఈ ఇంటికి ముచ్చట్లు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్న వారికి ఏ సంతోషం ఉండదండి. అది క్షణిక కాలమే. తోటి సహోదరుని మీద ఆ కాసేపు ఐదు నిమిషాలు మనం చెప్పేటటువంటి మాటలను బట్టి సంతోషించవచ్చు, లేదా ఎదుటి వారిని బాధ పెట్టడం ద్వారా అది నీ కొంచెం సేపు సంతోషించవచ్చు. వారిని ఏ రూపంలో నేను బాధ పెడితే వారు బాధపడతారు అని ఎతికి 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 నువ్వు వారిని బాధ పెడుతూ సంతోషిస్తున్నావు చూడు, అది క్షణిక మాత్రమే ఉంటుంది. కానీ అది నీకు ఏదో ఒక రోజు దేవుని యొక్క శిక్షను తెచ్చిపెడుతుంది. కానీ దేవుని యొక్క మహా కనికరమును బట్టి కలిగే సంతోషం అది ఎలా ఉంటుందంటే అది నిత్యమైన సంతోషం. కనుక ఆయన యొక్క మహా కనికరమును బట్టి నీకు సంతోషము కలగబోతుంది. యెజెబెలు జీవితంలో జరిగినట్టు నీ జీవితంలో జరగబోతుంది. కనుక ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, ఎంతో మంది తండ్రి ఎదుటి వారిని బాధించి సంతోషిస్తూ ఉంటారయ్యా. వారికి ఏ విధంగా వారిని నష్టపరిస్తే, వారిని ఏ విధంగా అయ్యా అవమానపరిస్తే వారు బాధపడతారో వెతికి వెతికి వారిని బాధ పెడుతూ సంతోషిస్తూ ఉంటారు ప్రభా. అట్టిది సంతోషము కాదని నీ మహాకనికరమును బట్టి కలిగే సంతోషం అది నిత్యమైన సంతోషమని, నీ మహాకనికరమును బట్టి మాకు సంతోషము కలగబోతుందని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, నువ్వు తీసుకొచ్చిన శుభవర్తమానమును బట్టి భూమి మీద నీకు ఇష్టలైనటువంటి మనుషులందరికీ సంతోషమును సమాధానము కలిగిస్తున్న దేవా నీకు వందనాలయ్యా. రోగంలో, వ్యాధుల్లో, బాధల్లో, కన్నీటిలో, దుఃఖంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. పాపంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. భారతదేశంలో నీ కని నీ కనికరమును చూపించండి అయ్యా. విడిపోయిన కుటుంబాల మీద మీ కనికరమును చూపించండి. త్రాగుబోతులు, భయంకరమైన జూదము, వ్యభిచారము, భయంకరమైన పాపంలో ఉన్న వారిపై నాయన నీ మహా కనికరమును బట్టి విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.